ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభో. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరికీ గ్రహాలన్నీ అనుగ్రహించి సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఆరోగ్యాలతోటి ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా అందరూ కుటుంబ పరంగా సంతోషంగా ఉండాలని మనసా వాచా కర్మ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను ప్రేక్షకుల కొరకు. ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు మనకు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మన జీవితంలో ఎదగగలుగుతాము, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా మనం ఏ విధంగా గ్రహాలకి అనుకూలంగా నడుచుకుంటే మన జీవితంలో ఎదుగుదల ఉందనేది మనం తెలుసుకోగలుగుతాం. మనం ఎంత కష్టపడి మనం ముందుకు వెళుతుంటామో భగవంతుడు కూడా మనల్ని అంటిపెట్టుకొని మన అనుగ్రహిస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు ముందుగా ఒక్కొక్క రాశి గురించి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారికి ఈ మార్చి నెల ఎలా ఉంటుంది శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో? అయితే ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది, వృత్తిపరంగా ఎలా ఉంటుంది, ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది, వ్యాపార పరంగా ఎలా ఉంటుంది, విదేశీ యానం ప్రకారంగా ఎలా ఉంటుంది, వివాహ ప్రకారంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో ఉన్న లోటుపాట్లు, మనలో ఉన్న గ్రహాల యొక్క స్థితిగతులు, వాటి యొక్క ప్రభావం వల్ల మనం ఎటువంటి రెమెడీలు చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితంలో ఉన్నటువంటి మైనస్ని మనం తొలగించుకోగలుగుతాం, మన జీవితాన్ని మూడు పూలు ఆరు కాయలు చేసుకోగలుగుతాం మనం తెలుసుకుందాం. అలాగే మకర రాశి వారికి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారు, ఈ నక్షత్రములు తెలియని వారు, మీ పేరులో మొదటి అక్షరం బో జాజీ కి భూ కే ఓ గా గి అనే అక్షరములుగా కలవారు. ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ తప్పకుండా మీకు వర్తిస్తాయి. ఈ మకర రాశిలో జన్మించిన వారు ఆదాయం ఏ విధంగా ఉంటుంది, వ్యయం ఏ విధంగా ఉంటుంది, రాజ్యపూజ్యం ఏ విధంగా ఉంటుంది, అవమానం ఏ విధంగా ఉంటుంది ఈ సంవత్సరం మనం తెలుసుకుందాం. ఈ మకర రాశిలో జన్మించిన వారికి ఆదాయం ఎనిమిదిగా ఉంటుంది, వ్యయం పద్నాలుగుగా ఉంటుంది. అంటే ఎనిమిది రూపాయల డబ్బు వస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే మనం ఎక్కడి నుంచి ఖర్చు పెడతాం, మనకి ఎక్కడి నుంచి వస్తాయంటే మీరు ఏ వ్యాపారం పెట్టుకోవాలనుకున్నా మనకు సరిపోవు కాబట్టి బ్యాంక్ నుంచి రుణాలు తీసుకోవచ్చు, ఫైనాన్స్ నుంచి రుణాలు తీసుకున్నా కూడా మనము ఈ ఆదాయ వ్యయాల్ని జాగ్రత్తగా ముందుకు సాగించుకోవచ్చు. అట్లే రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. నలుగురు మిమ్మల్ని మెచ్చుకోగలిగితే ఐదుగురు మిమ్మల్ని ఎప్పుడూ కూడా తిట్టడం జరుగుతూ ఉంటుంది, ఏదో విధంగా అవమానపరచడం జరుగుతూ ఉంటుంది. ఏలినాటి శని వెళ్ళిపోతుంది కాబట్టి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అప్పులు చేసి అయినా సరే భారీ పెట్టుబడులు పెడతారు. ఖర్చులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత ఫైనాన్స్ వ్యాపారస్తులు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మెచ్చుకునే వారు తక్కువగా ఉన్నారు కాబట్టి శత్రువులు ఎక్కువగా ఉంటారు కాబట్టి నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి. గురువు ముప్పయో తేదీ వరకు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేనో తేదీ మే రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి సకల కార్యాలలో మీకు విజయం పొందగలుగుతారు. మీరు ఏ పని చేపట్టినా విజయాన్ని సాధిస్తారు. తర్వాత వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు చదువులో విజయాన్ని సాధిస్తారు. దంపతుల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. ఆ తర్వాత సంతానం లేని వారికి సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి చక్కటి మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు మంచి రాణింపు ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే పెట్టుబడులు పెట్టిన మంచి లాభాలు పొందగలుగుతారు. విదేశాల్లో విద్యార్థులు మీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. మంచి సీటు సంపాదించగలుగుతారు. అలాగే గురువు పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మిథున రాశిలో సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. గృహాలు కానీ, తల పొలాలు కానీ, ల్యాండ్లు కానీ అనుకున్న విధంగా కొనగలుగుతారు, కానీ కొన్ని ఇబ్బందులు పొందగలుగుతారు. వాయిదాలు వేసుకోండి. మానసిక ఆవేదన ఎక్కువగా ఉంటుంది. నష్ట పోయేటువంటి పనులు ఎక్కువగా ఉంటాయి. అలాగే నిందారోపణలు ఎక్కువగా ఉంటాయి. ఇరుగు పొరుగు వారితో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. భార్యాభర్తలు మధ్య కొంత గొడవలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండి వ్యసనాలకు దూరంగా ఉండండి విద్యార్థులు. తర్వాత ప్రేమికుల మధ్య కొంత గొడవలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగాలు వచ్చినట్టు వచ్చి మళ్ళీ చేజారిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. నిద్ర పట్టకపోవడం, రకరకాల పిచ్చి కలలు కంటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. పెట్టుబడులు పెట్టి నా లాభాలు రాక ఇబ్బందులు పడతారు. కాబట్టి ఆచితూచి మనిషిని గ్రహించి అప్పుడు పెట్టుబడులు పెట్టుకోండి. ప్రేమికుల మధ్య కొంత గొడవలు ఏర్ ఏర్పరిచే వారు ఉంటారు కాబట్టి వారిని దగ్గరికి రానియకండి. చాలా జాగ్రత్తగా ఉండండి. మోసపోయేటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం. గురుడు పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మే పన్నెండో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్ కర్కాటక రాశిలో సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబరు ఐదో తారీఖు వరకు చాలా బాగుంటుంది. సిరి సంపదలను పొందగలుగుతారు. బంగారం కొనుగోలు చేసుకోగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. విదేశాల్లో ఉన్నటువంటి గృహాలు కొనుక్కునే కొనుగోలు చేయాలి అనుకునే వారికి గృహాలు కూడా కొనుగోలు చేసుకోగలుగుతారు. వ్యాపార వృద్ధి బాగా ఉంటుంది. లాభాలు వస్తాయి. ఇష్టమైనటువంటి పనులు చేసుకోగలుగుతారు. విదేశాల్లో వీసాల కోసం ప్రయత్నం చేసినా వీసాలు రావడం జరుగుతుంది. సుఖం భోగం అనుభవించేటువంటి అవకాశం ఉంది ఈ సంవత్సరం. గురువు పన్నెండో తేదీ మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. కాబట్టి షష్టమ స్థానంలో సంచరించడంలో కొన్ని చికాకులు, ఇబ్బందులు ఏర్పడతాయి. డబ్బులు కూడా ఎక్కువగా ఖర్చు అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంత బాగుంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ప్రయాణాల్లో కొంత జాగ్రత్త వహించండి. శుభ అశుభ కార్యాల్లో మిశ్రమంగా ఉంటాయి. మంచి లాభదాయకంగా ఉంటాయి. కుటుంబంలో అందరూ పుణ్యక్షేత్రాలను దర్శించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే శని ముప్పయో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మీనరాశిలో తృతీయ స్థానంలో సంచరించడం వలన ప్రేమికుల వివాహాలు అన్యోన్యతగా ఉంటాయి. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. పెద్దలను ఒప్పించి పెళ్లిళ్ళు చేసుకోగలుగుతారు ప్రేమికులు. విదేశాలకు కలిసి వెళ్ళడం కూడా జరుగుతుంది. ఇష్టమైన వారితో కలిసి విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేస్తారు. రాహు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేనో తేదీ మే రెండు వేల ఇరవై ఐదు వరకు మీన కన్యా రాశిలో సంచ తృతీయ నవమ స్థానంలో సంచరించి సంచరిస్తాడు. అలాగే కేతువు పద్దెనిమిదో తేదీ మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభసింహ స్థానాల్లో సంచరించిన ద్వితీయ అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తాడు. ఏలినాటి శని తొలగిపోతుంది.
ఆ తర్వాత అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి కుటుంబంలో. తగిన విధంగా మంచి పెట్టుబడులు పెట్టుకుని వ్యాపారం చేసుకోగలుగుతారు. భూములు, గృహాలు, బంగారం కొనుగోలు చేయగలుగుతారు. వాహనాల్ని కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. మీ జీవితంలో మీ జీవితంలో ముఖ్యమైన పనులన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. ఉద్యోగం చేసేవారికి జీతాలు పెరుగుతాయి. చిన్ననాటి చిన్న చిన్న అస్వస్థతల గురించి వెనుకాడవద్దు. సంతానం వలన ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. క్షేత్రాలను సందర్శిస్తారు. ఆధ్యాత్మిక పరంగా ముందుకు సాగలుగుతారు. విదేశాల్లో గృహాలు కొనుగోలు చేసేటువంటి అదృష్టం మీకుంది. విదేశాల్లో గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా గ్రీన్ కార్డు వచ్చేటువంటి సమయం ఆసనమైంది. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. దైవ కార్యాలలో ఎక్కువగా పాల్గొనటం జరుగుతుంది. దొంగతనాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఫైర్ యాక్సిడెంట్లు కూడా జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ధనం ఖర్చు అయ్యి మరలా సంపాదించుకోగలుగుతారు. పోలీసు కేసుల నుంచి, కోర్టు కేసుల నుంచి బయటపడగలుగుతారు. మాట తీరు నుంచి అందరినీ ఆకట్టుకోగలుగుతారు. పాత రుణాలన్నీ తీర్చుకోగలుగుతారు. శుభకార్యాలన్నీ కూడా చేయగలుగుతారు. అలాగే సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విద్యార్థులు అనుకున్న సీట్లను సంపాదించగలుగుతారు. అర్హత పెంపొందిన సినిమా రంగంలో ఉన్న వారికి, టీవీ రంగంలో వాళ్ళకి కలిసి వస్తుంది. అనుకున్న స్థానానికి వెళ్ళగలుగుతారు. కృషి తగినటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ప్రయత్నం చేస్తే తప్పకుండా వస్తాయి. జాబ్ కూడా దొరికేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగ ఉద్యోగంలో స్నేహితుల సహకారం చాలా మీకు లభిస్తుంది. నూతన వ్యాపారం వలన విజయం కలుగుతారు. అభివృద్ధి బాగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో అందరూ మీకు సహకరిస్తారు. టెక్నికల్, సినిమా, టీవీ రంగాల్లో ఉన్న వారికి మంచి విజయాన్ని పొందగలుగుతారు. రాజకీయ నాయకులకు చక్కటి అవకాశాలు వస్తాయి. ప్రజల్లో మంచి గుర్తింపు పొందగలుగుతారు. ఎన్ఆర్ఐ రంగంలో ఉన్నారు, విశాలమైన అనుకూలత ఏర్పడుతుంది. స్త్రీ మనోవ్యధ తగ్గుతుంది. స్త్రీలకి కుటుంబ వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. వీరు అదృష్ట సంఖ్య ఎనిమిది, ఐదు, ఆరు అదృష్ట సంఖ్యలు. మీరు కలిసి వచ్చేటువంటి తేదీలు ఎనిమిది, పదిహేడు, ఇరవై రెండు, ఇరవై ఆరు తేదీలు. మీకు కలిసి వచ్చేటువంటి వారాలు బుధవారం, శుక్రవారం, శనివారం కలిసి వస్తాయి. తెలుపు రంగు వాడండి. అలాగే మీకు రాహు, బుధుడు, రవి, కేతు, గురు గ్రహాలకు జపం చేయించుకున్నా పర్వాలేదు. లేకపోతే మమ్మల్ని సహకరించి మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ని మీరు వాడినా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తాయి. మీరు జీవితంలో పరిహారాలు చేసుకోవాలి, స్పీడ్గా ముందుకెళ్ళాలంటే మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క కష్టాల నుంచి బయటపడతారు. ఆనందంగా అద్భుతంగా ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు. గోచార రీత్యా గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ముందు మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో లోహమూర్తిగా సంచరిస్తున్నాడు కారణంగా ఈ సంవత్సరం కొన్ని కొంత కష్టాలు ఏర్పడేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనోవేదన ఎక్కువగా ఉంటుంది. మనస్సు దృఢంగా ఉంచుకోండి, ఆత్మస్థైర్యంతో ముందుకు నడవండి, దైవ చింతన ఎక్కువగా ఉండి భగవంతుని ఎక్కువగా ప్రార్థించుకోండి. అలాగే పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు రాహు కుంభరాశిలోకి రావడం వలన స్వర్ణమూర్తి అవుతున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది మీకు. అలాగే శనీశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. లోహమూర్తి కాబట్టి అతని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. మీ మీద కొంత ఉపశమనం చేసుకోవాలి. ఏలినాటి శని ప్రభావం అవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోండి, ఆంజనేయ స్వామిని ప్రార్థించుకోండి. ఆరోగ్య సమస్యలు, ధన నష్టం, తండ్రికి కష్టం, ప్రయాణాల్లో ఇబ్బందులు, చికాకులు కలుగుతాయి. గురువు గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. మే తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు లోహమూర్తిగా మారిపోతాడు. గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే మే తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు లోహమూర్తిగా మారిపోతాడు. తర్వాత కొన్ని ఇబ్బందులు మొదలవుతాయి. కొంత గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులు చదువులో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాహు రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. ఏ పని మొదలుపెట్టినా ఆలస్యంగా పూర్తి అవుతుంది. బంధువర్గంలో అందరూ బాగుంటారు. వారి సలహాయ సహకారాలు రిపీట్ వాళ్ళ సహాయ సహకారాలు మనకు అందుతాయి. గృహంలో శుభకార్యాలను కూడా చేయటం జరుగుతుంది. అప్రయత్నంగా ఏ పనినైనా జరగదు. బాగా కష్టపడితేనే కానీ మనకు ఫలితం ఉండదు. ఎంత సంపాదించినా కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. గృహ నిర్మాణాలు ఆలస్యంగా పూర్తి అవుతాయి.
ప్రాపర్టీస్ కొనాలి అనుకునే వారికి ఎప్పటి నుంచో వారు అనుకున్న కోరిక కొంత లేట్ అవుతుంది. విద్యార్థులు చదువు విషయంలో అసంతృప్తిని కలుగజేస్తుంది. కాబట్టి శ్రద్ధగా చదువుకోండి. దీర్ఘకాలిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వైద్యులను సంప్రదించండి. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యలతోటి బాధపడతారు. వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. శత్రువులు ఎక్కువగా ఉంటారు. శత్రు భయం ఎక్కువగా ఉంటుంది. రావాల్సిన డబ్బులన్నీ వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. కుటుంబంలోని కుటుంబ పెద్దలతోటి కొంత విరోధం ఏర్పడుతుంది. ఐకమత్యం లోపిస్తుంది. అనుమానపు ఆలోచనలు కుటుంబంలో కొందరు దూరం అవుతారు. అనుమానపు ఆలోచనలతోటి కుటుంబంలో కొందరు దూరం అయిపోతారు. కుటుంబంలో పెద్దలందరూ కూడా తీర్థయాత్రలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. మనశ్శాంతి కొంత లోపించేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు నిందలు వచ్చే సూచనలు ఉన్నాయి. హఠాత్తుగా సమస్యలు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. వివాహాది శుభకార్యంలో ప్రయత్నంతో ముందుకు సాగుతారు. తప్పకుండా వివాహాలు అవుతాయి. ఆస్తులు కొంటారు. వాటిలో కొన్ని లోపాల వల్ల ఇబ్బందులకు లోనవుతారు. కోర్టు కేసుల్లో అన్నీ కూడా కొన్ని వాయిదాలు వాయిదాలు పడుతూ ఉంటాయి. విద్యార్థులు కొత్త స్నేహితుల వల్ల కాలేజీలో వ్యసనాలకు బానిసలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత కీర్తి ప్రతిష్టలు పోగొట్టుకోగలుగుతారు. జాగ్రత్తగా ఉండండి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో మంచి ఊపుతోటి అందుకుంటుంది. అన్ని పనులు విజయం సాధిస్తూ ముందుకు సాగుతారు. అలాగే మానసిక ధైర్యంతో ముందుకు సాగండి. ఎప్పుడైనా లాటరీలు, షేర్ మార్కెట్లో డబ్బు పెట్టవద్దు, నష్టపోతారు. సంపాదించుకున్న డబ్బంతా నష్టపోయేటువంటి సూచనలే కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. పిల్లలు చేసేటువంటి కొన్ని పనుల వల్ల తల్లిదండ్రులకి మాట వచ్చేటువంటి సూచనలే, చాలా జాగ్రత్తగా ఉంది. స్నేహితుల వలన కొంత నష్టం కలుగుతుంది. ఏలినాటి శని వలన పనులు వాయిదా పడతాయి. నిరుద్యోగులకు అంతంత మాత్రంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగులపై అధికారుల యొక్క అధికారం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభం, మళ్ళీ కొంచెం ఇబ్బందులు కూడా కలుగుతాయి.
సినిమా రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అవకాశాలు బాగా వస్తాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు ఏర్పడతాయి. రాగి చెట్టు చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ అదృష్ట సంఖ్య తొమ్మిదిగా ఉంటుంది ఈ సంవత్సరం. రవికి, గురువుకి, శనికి, రాహుకి, కేతువుకి పూజలు చేయించుకోండి. మీరు రవికి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, గురువుకి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, శనికి సంబంధించిన ఆయిల్స్ కానీ, రాహువుకి కేతుకు సంబంధించినటువంటి నవగ్రహాల ఆయిల్స్ అన్ని కూడా మా దగ్గర లభిస్తాయి. వాటిని మీరు ఉపయోగించటం వల్ల చాలా త్వరగా స్పీడ్గా ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే వీటికి తగిన ఆయిల్స్ అంటే ఏ విధంగా వాడాలి అంటే, మీరు జపం చేయించుకుంటే ఎటువంటి ఫలితం ఇస్తుందో దానికి వందింతల ఫలితం ఇచ్చేటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి. మీకు కలిసి వచ్చేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, గురువారం. అలాగే కలిసి వచ్చేటువంటి సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, పద్దెనిమిది తేదీలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఆల్కహాలు మానిపించడానికి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. జాబు లేకుండా ఇబ్బంది పడుతుంటే జాబులో ఉన్న ఆటంకాలు తొలగడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. మనీ అట్రాక్షన్, బిజినెస్లో డబ్బు రాక ఇబ్బంది పడుతున్నారా, మనీ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. బిజినెస్ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. వ్యాపారాన్ని లాక్కొచ్చేటి జనాకర్షణకు సంబంధించినవి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, పైల్స్కి సంబంధించినవి, హార్ట్ చక్రాకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. పిల్లలకు జ్ఞాపక శక్తి ఉండడానికి, జ్ఞాన నేత్రం ఓపెన్ చేయడానికి, మంచి జ్ఞాపక శక్తి ఉండడానికి మంచి ఆయిల్స్ ఉంటాయి. అది వాడితే పిల్లలు మంచి మార్కులతోటి ఒక ఏకసంధాగ్రహాలు అవుతారు. అలాగే బాడీలో పెయిన్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అలాగే బాడీలో జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉంటాయి. ఇన్ని రకాల ఆయిల్స్ మా దగ్గర ఉండడం వల్ల మీరు వాటిని వాడటం వల్ల మీకు కావలసినవి వాడుకోవడం వల్ల ఉపశమనాన్ని పొందవచ్చు. తక్కువ ఖరీదులో ఉంటాయి, మీకు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. నన్ను సంప్రదించండి.